హాయ్, హలో, నమస్తే. ramoji rao గారు మరణం తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా ఆంధ్రప్రదేశ్ ఖజానాలో ఉన్నటువంటి తన సొంత ఖర్చులతో డబ్బులు ఖర్చు పెట్టి సంస్మరణ సభ అని చెప్పేసి పెట్టి, దానికి మినిస్టర్లు, మినిస్టర్ గారు, చీఫ్ మినిస్టర్ గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మినిస్టర్లు, సెక్యూరిటీ మొత్తం వెళ్ళారు ramoji rao గారికి. ఎవరు ramoji rao గారు? ఆయన ఏమైనా ఎమ్మెల్యేనా? కాదు. పోనీ ఎంపీనా? కాదు. పోనీ ఎక్స్ఎమ్మెల్యేనా? కాదు. ఎక్స్ఎంపీనా? కాదు. మినిస్టరా? కాదు. చీఫ్ మినిస్టరా? కాదు. సరే పోనీ ramoji rao గారు ప్రభుత్వ సలహాదారుడా? కాదు. సరే పోనీ ఆయన ఐఏఎస్ ఆఫీసర్, ప్రభుత్వంలో పనిచేశాడా? కాదు. Then what is the contribution of ramoji rao గారు to the government? I'm not talking about to the cinema industry, to the వాళ్ళ కమ్యూనిటీ, దాని గురించి నేను మాట్లాడలే. He might have done something to his community, he might have done something to his film industry, but to the government what he has done? అంటే గవర్నమెంట్ అఫీషియల్గా సంస్మరణ సభ చేసి డబ్బులు ఖర్చు పెట్టి, గవర్నమెంట్ డబ్బులే ఖర్చు పెట్టి చేయడానికి అది గవర్నమెంట్లో ఏమైనా పొజిషన్ ఉందా అనేది నాకు ఇక్కడ డౌట్ వచ్చింది అంతే. I don't know, maybe గతంలో ఎంపీగా పనిచేశారా నాకు తెలీదు. I have checked online, నాకైతే కనబడలే. నేను ప్రీవియస్ ఎక్స్ ఎంపీనా ramoji rao గారని చెక్ చేస్తే నాకైతే ఏమి అట్లా అనిపించలే. Maybe I don't have knowledge. Okay, అంటే పొలిటికల్ అసోసియేషన్ ఏంటి అనేది నాకు ఇక్కడ అర్థం కాలేదు. ప్రభుత్వానికి లాంఛనంగా, అధికార లాంఛనంగా, ప్రభుత్వం అధికార లాంఛనంగా సంస్మరణ సభలు పెట్టడానికి what is his qualification that suits to the government of Andhra Pradesh? Except he's a journalist. ఒక జర్నలిస్ట్, ఒక పేపర్ రన్ చేసేటువంటి ఒక జర్నలిస్ట్. మరి అలాగైతే చాలా పేపర్లు రన్ అవుతున్నాయి. సూర్య పేపర్ రన్ అవుతుంది, సాక్షి పేపర్ రన్ అవుతుంది, ఈనాడు పేపర్ రన్ అవుతుంది, ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రసభ, ఆంధ్రప్రభ, అన్ని పేపర్లు రన్ అవుతున్నాయి. సరే ఓకే, ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీరు రెస్పెక్ట్ చేశారనుకుందాం. మరి మిగతా పేపర్ల వాళ్ళు కూడా అదే చేస్తారా? మిగతా పేపర్ల వాళ్ళు కూడా ఏదైనా ప్రభుత్వ అధికారం, ప్రభుత్వ ధనంతో ఖర్చు పెట్టి చేస్తారా? పోనీ చెయ్యరు. నాకు నిన్నటి నుంచి కొన్ని వస్తున్న క్వశ్చన్లు ఏంటంటే ఇదే, డిప్యూటీ చీఫ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్తో పాటు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు కూడా గవర్నమెంట్ ఆఫీసుల్లో పెట్టడం అది లీగల్గా కరెక్టా లేదనేది ఒక క్వశ్చన్ వచ్చింది నాకు.
ఎందుకంటే మీ అభిమానం ఉంటే అభిమానం చాటుకోవడానికి చాలా మార్గాలు ఉంటాయి. మనకి ఎవరి మీద అభిమానం ఉంది, yes, he might have done a great thing to his community. అప్పుడు ఏం చేయాలంటే కమ్యూనిటీ వాళ్ళు మొత్తం కలిసి ఆయన్ని గౌరవించడంలో తప్పులేదు. సినిమా ఇండస్ట్రీకి చాలా మంచి పని చేశాడు, సినిమా ఇండస్ట్రీకి చాలామందికి లైఫ్ ఇచ్చాడు అనుకోండి ramoji rao గారు. ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు మొత్తం కలిసి చందాలు వేసుకుని చేయాలి. మా గవర్నమెంట్కి సంబంధించిన పబ్లిక్ మనీని, ప్రజాధనాన్ని, ప్రజలు కట్టినటువంటి ట్యాక్స్డ్ మనీతోటి ఒక జర్నలిస్టు సంస్మరణ సభ చేయటానికి ఆయనకి గవర్నమెంట్కి ఏమైనా సంబంధం ఉందా అంటే ఏమీ లేదు. వెనక్కి తిరిగి చూస్తే neither is MLA, nor is MP, nor is minister, not is ex minister, nor is chief minister, nor is nothing. He just an association and అంటే ఏదో ఒక కమ్యూనిటీకి ఒక పెద్దగా భావించబడేటువంటి వ్యక్తి ఒక ఫిలిం ఇండస్ట్రీకి ప్రొడ్యూసర్గా పనిచేశారా, లేదంటే ఏమన్నా టెలివిజన్ ఛానల్స్ రన్ చేస్తున్నారో అయి ఉండవచ్చు. ఓకే, అంటే నేను చెప్పేది ఏంటంటే సార్, ఇంత డిస్కషన్ ఎందుకు వచ్చింది అని అంటే, ఇంత జనరల్గా ఇంత డిస్కషన్ రాదు. పెద్ద ఆయన చనిపోయారు, ఓకే, గౌరవించారు, ఓకే, ప్రభుత్వం డబ్బులతో కూడా గౌరవిస్తే తప్పులేదు. తప్పు ఎక్కడ వచ్చిందంటే మీరు ఒక పక్క ఇట్లాంటి పనులు చేస్తూ ప్రభుత్వ గవర్నమెంట్ బిల్డింగ్ కట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని మీ అబ్బ సొత్తు అని కట్టారా, మీ అయ్య సొత్తు అని కట్టారా, ఎవరి సొత్తు అని కట్టారు? అక్కడ అది గవర్నమెంట్ బిల్డింగ్ కట్టాడు ఆయన. గవర్నమెంట్ బిల్డింగ్ కడితే ఆ మాట అన్నారు, గవర్నమెంట్ డబ్బులతోటి గవర్నమెంట్ బిల్డింగ్ కడితే ఎవడి సొత్తు అన్నారు, ప్రజాధనం అన్నారు, పబ్లిక్ మనీ అన్నారు, ట్యాక్స్డ్ మనీ అన్నారు. ఈ గవర్నమెంట్ మనీతోటి ప్రైవేట్ వ్యక్తికి సంస్మరణ సభలు చేశారు కదా. మరి ఈ రెండింటిని కంపేర్ చేసి మీరే చూడండి. ఇండివిజువల్గా చూస్తే రైట్, మీరు పెద్దవాడిని గౌరవించారు, ramoji rao గారిని గౌరవించారు, సంస్మరణ చేసి సభ చేశారు, ఆయనకి అర్హుడు అయి ఉండొచ్చు ఇండివిజువల్గా చూస్తే. బట్ దానికి ముందు మీరు చేసిన హడావుడి, గోల, గందరగోళం, మీరు ఏదో పబ్లిక్ మనీని కాపాడేటువంటి ఒక అంటే పబ్లిక్ మనీని కాపాడేటువంటి సేఫ్ గార్డ్స్ లాగా మాట్లాడి, పబ్లిక్ ధనాన్ని కాపాడేటువంటి ఒక సామాజికవేత్తల్లాగా మాట్లాడి, పబ్లిక్ మనీని మేము చాలా సేఫ్ గార్డ్ చేస్తాము, జగన్మోహన్ రెడ్డి దుర్వినియోగం చేశాడు అనేటువంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి సమాజంలో ఓ గాడ్ వీళ్ళు ప్రజాధనాన్ని ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టరా, ప్రజాధనాన్ని ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం చేయరా అన్నటువంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి వారం రోజులు ఈ పనులు చేస్తే, when you compare both it is not valid.
Independently, individually it might be valid, but when you compare with previous statements and now your actions doesn't match. నేను అది చెప్పేది. ramoji rao గారి మీద గౌరవించడం తప్పలేదు, పెద్ద ఆయన, right? <clears throat> Senior most journalist, we have to respect him. Respect government నుంచి చేసినా పర్లేదు, బట్ మీరు ప్రీవియస్ చేసిన స్టేట్మెంట్స్కి దీనికి మ్యాచ్ చేసి చూస్తే this is not right thing. మీరు చెప్పిన డైలాగులు వేరు, ప్రజాధనం గురించి మీరు ఇచ్చిన లెక్చర్లు వేరు, ప్రజాధనం గురించి మీరు చేసిన ట్వీట్లు వేరు, ప్రజాధనం గురించి మీరు రాసినటువంటి రాతలు వేరు న్యూస్ పేపర్లో, ప్రజాధనం గురించి ట్యాక్స్ మనీ గురించి మీరు ఇచ్చినటువంటి ఊపదంపుడు ప్రసంగాలు వేరు, ఇప్పుడు చేసిన పని వేరు. అది నేను అంటున్నా. మీరు చెప్పిన దానికి మీరు చేసేదానికి డజంట్ మ్యాచ్ అంటున్నా. ప్రజలు, ఆయన ఎవరో కీరవాణి గారు కబంధ హస్తాల నుంచి విడిపించిన తర్వాత ఆయన చనిపోయాడు అని అన్నాడు. 100% జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాలే, కబంధ హస్తాలతో బిగించాడు, కబ్జాదారుల్ని బిగించాడు. ఎస్, ఎవడైనా స్కాములు చేస్తుంటే బిగించాడు. అవినీతి లేకుండా డైరెక్ట్గా డీబీటీ కొట్టేసేసి తన పార్టీని తన పార్టీ కార్యకర్తలను కూడా బిగించాడు. వీళ్ళందరూ కబంధ హస్తాలే, వ్యాపారస్తులకి కబంధ హస్తాలే, స్కాములు చేయాలన్నవాడు కబంధ హస్తాలే, భూదోపిడీ చేయాలన్నవాడు కబంధ హస్తాలే, అసైన్ ల్యాండ్స్ని కబ్జా చేసేవాడు కబంధ హస్తాలే. బట్ ఆయన కొంతమందికి స్వేచ్ఛనిచ్చాడు, ఫ్రీడమ్ ఇచ్చాడు, చదువుకునేటువంటి పిల్లలకి స్వేచ్ఛనిచ్చాడు, రైట్? చదువుకునే పిల్లలకి స్వేచ్ఛనిచ్చాడు, ఆరోగ్య సెక్టార్కి స్వేచ్ఛనిచ్చాడు, అగ్రికల్చర్ సెక్టార్కి స్వేచ్ఛనిచ్చాడు, ఎస్సీ ఎస్టీ బీసీలకి స్వేచ్ఛనిచ్చాడు. వీళ్ళందరికీ ఫ్రీడమ్. మీ కబంధ హస్తాలు అయితే అయి ఉండొచ్చు. ఈయన పేరేంటి? కీరవాణి గారికి అది కబంధ హస్తమే, 100% కబంధ హస్తం కీరవాణికి. బట్ ప్రజలకి ఫ్రీడమ్, అది ప్రజలకు ఫ్రీడమ్. నేను అది కీరవాణికి చెప్పేది, అది ప్రజలకి ఇది ఫ్రీడమ్ అంటున్నా. ఓకే, ఒక సెక్ట్ ఆఫ్ గ్రూప్స్ ఆయన చెప్తూనే ఉన్నాడు, పేదలకి పెత్తందారులకి యుద్ధం, పేదలకి పెత్తందారులకి యుద్ధం అని అన్న ప్రతిసారి చరిత్ర చెప్పేది ఏంటంటే పెత్తందారులే గెలుస్తారు. పేదలకి పెత్తందారులకి అనేటువంటి ఇష్యూ వచ్చిన ప్రతిసారి పెత్తందారులే గెలుస్తారు. ఇది చరిత్ర, భారతదేశ చరిత్ర అలానే ఉంది. ఎందుకంటే పేదలకి శక్తి ఉండదు, పోరాడే శక్తి ఉండదు. పేదలకి పోరాడే శక్తి లేక కాంప్రమైజ్ అయ్యి వాళ్ళకి కబంధ హస్తాల్లోకి పేదలు వెళ్ళిపోతారు. వీళ్ళ తప్పు అంటలా, బలహీనత అంటున్నా, పేదల యొక్క బలహీనత అది. ప్రతిసారి వాళ్ళే గెలుస్తారు. ఎవరైనా సరే పేదలను రక్షిస్తానని ముందుకు వచ్చినప్పుడు, ఎవరైనా ఒక పేదల యొక్క ఒక స్కీములు పట్టుకుని వచ్చి పెత్తందారులు తొక్కుతానని ట్రై చేసినప్పుడు వాళ్ళకి ఈయన కబంధ హస్తాలు అవుతాయి. 100కు 100% కబంధ హస్తాలతో ఇట్లాంటి పెత్తందారులు బిగించడానికి ట్రై చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన. 100కు 100%. He try to give freedom to poor and fight with the rich and right dominant people in the society.
in the society. As usual, as expected, whoever fights on behalf of people, they will be lost. So he lost, right? It is a nature in the Indian nature, Indian society. But అది ఎక్కువ కాలం ఉండదు. పేదలు ఏదో రోజు తిరగబడ్డ రోజు పెత్తందారులు ఓడిపోతారు 100%. పేదలందరూ పిడికిలు బిగించిన రోజు పెత్తందారులు 100% ఓడిపోతారు. ఓకే, కీరవాణి గారికి చెప్పేది అది. కీరవాణి గారు, మీరు ramoji rao గారిని పొగిడితే పర్లేదు, ఆంధ్రప్రదేశ్ కబంధహస్తాల నుంచి విడిపించిన తర్వాత అయిన అంటే ఎంత ఉక్కిరి బిక్కిరి అయ్యారో అర్థమవుతుంది. నేను అదే చెప్తున్నా, ఈ పెత్తందారులు ఎంత ఉక్కిరి బిక్కిరి అయ్యారు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, రైట్? ఇప్పుడు మొన్న ఏదో సినిమా, కల్కి అనే సినిమా, జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? సినిమా టికెట్లు తగ్గిస్తాను. ఎవరి కోసం? సినిమా చూసేవాడికి భారం అవుతుంది, సినిమా చూసే ప్రజలకు భారం అవుతుంది అని చెప్పి సినిమా టికెట్లు తగ్గించడానికి చేస్తే దాన్ని రచ్చరచ్చ చేశారు. ఇప్పుడు ఈ కల్కి అనే సినిమా వచ్చిందంటే 150 నుంచి 200 రూపాయల టికెట్ పెంచారు. ఈ ప్రజలు 150 రూపాయలు పెట్టిపోవడం వాళ్ళకి ఇష్టమేమో. ప్రజల తరపున ఆయన సినిమా టికెట్లు చేస్తున్నారు, మిమ్మల్ని దోచుకుంటున్నారా, ఆ సినిమా తీయడానికి తిప్పి కొడితే 50 కోట్లు కావు, నీకు ఒక 200-300 రూపాయలు టికెట్ తీసుకుంటున్నారు, అది 50 రూపాయలు కూడా పనికిరాని సినిమా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరపున పోరాటాన్ని ట్రై చేస్తే సినిమా ఇండస్ట్రీ మొత్తం కలిపి కబంధ హస్తాల్లో ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. నిజంగా జగన్ చేసింది అదే. ప్రజలు వినలా. ఇప్పుడు 150 రూపాయలు 150 రూపాయల టికెట్ని 300 రూపాయలు పెట్టి ప్రజలు కొనుక్కొని, ఆ 150 రూపాయలు పెడితే మీకే పాప్కార్నో, ఓ సినిమానో, ఓ కూల్ డ్రింక్సో, లేదంటే నీతో పాటు నీ ఫ్రెండో, నీ పిల్లలో, నీ భార్యనో, పిల్లలనో సినిమాకి తీసుకెళ్ళేవాడు కదా ఆ 150 రూపాయలు ఉంటే. జగన్మోహన్ రెడ్డి మీకు చేసిన మంచిని మీరు గుర్తుపెట్టుకోకుండా మీరు పెత్తందారులకి అధికారం ఇవ్వటం ద్వారా ఇప్పుడు మీరు సినిమా టికెట్ 300 పెట్టుకొని చూడండి అంతే. ప్రజలకు చేసేది ఏంది? What you decide you face it. Okay, సరే, ఎనివే ఇది చెప్తుంది. ఓకే, సరే, మీరు ramoji rao గారిని పొగిడితే పొగడండి, కానీ జగన్ గారిని తిట్టడం ఎందుకు? దానికి కబంధహస్తాల నుంచి బయటకు వచ్చాడు, మళ్ళీ ఊపదంపుడు ప్రసంగాలు ఎందుకు? పబ్లిక్ ట్యాక్స్ మనీ చేయటం ఏంది? మీరు చేసేది ఏంది, ఇక్కడ జరిగేది ఏంది, చేసేది ఏంది, రెండింటి మ్యాచ్ అవ్వట్లా. అది నేను చెప్పేది. Thank you.